హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగుల సమాచారం అండి. శుభవార్త ప్రకటించిన ప్రభుత్వము డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు పెండింగ్ బకాయిల చెల్లింపుల గురించిన తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మంత్రి నారా లోకేష్ గుడ్ News అండి. సో కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల కేజీబీవీలో పాటు జిల్లాలు, మండల సమగ్ర శిక్ష పరిధిలో ఉద్యోగులు గౌరవ వేతనం కోసం గత ప్రభుత్వ హయాంలో ఇరవై ఒక్క రోజులు సమ్మె చేశారని ఆయన గుర్తు చేశారు. ఆ కాలానికి ఆ సమ్మె కాలానికి సంబంధించి వేతనాలు విడుదల చేయాలని అధికారులను మంత్రి నారా లోకేష్ ఆదేశించారండి. సోమవారం ఆ ఉత్తర్వులు జారీ అయినట్టు చెప్పారు. కాగా సమగ్ర శిక్ష పరిధిలో పనిచేస్తున్న కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు గత ప్రభుత్వ హయాంలో అనగా ఇరవై డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి పది జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇరవై ఒక్క రోజుల సమ్మె చేశారు. ఆ సమ్మె కాలానికి సంబంధించి వేతనం చెల్లించాల్సిందిగా ఇటీవల విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ని సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ప్రతినిధులు కలిసి రిక్వెస్ట్ చేశారు. ఉద్యోగుల సమస్యలను పరిగణలోకి తీసుకున్న మంత్రి వేతనాలు విడుదల చేయడానికి అంగీకరించారు. దీంతో ఈ వేతనాలు సోమవారం విడుదల చేశారండి. ఇదిలా ఉండగా మరో కథనం ప్రకారం ఉపాధ్యాయులకు నారా లోకేష్ గుడ్ News అని అయితే రావడం జరిగింది. సో ఉపాధ్యాయులకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గుడ్ News చెప్పారు. కస్తూర్బా గాంధీ బాలికా విశ్వ విద్యాలయాల్లో పనిచేస్తున్న వారితో పాటుగా జిల్లాలు, మండల మండలాల్లో సమగ్ర శిక్ష పరిధిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఇటీవల తమ గౌరవ వేతనాల పెంపు, ఇతర డిమాండ్ల కోసం గత ప్రభుత్వ హయాంలో సో డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై మూడు నుంచి పది జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇరవై ఒక్క రోజులు సమ్మెలో పాల్గొన్నారు. ఈ సమ్మె తర్వాత కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల గౌరవ వేతనాన్ని ఇరవై మూడు శాతం పెంచుతూ జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం మెమో జారీ చేసింది. ఆ మెమోలో రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిదికి ముందు గౌరవ వేతనం పెంచామని, వాళ్లకు ఇరవై మూడు శాతం పెంచ పెంచడం జరిగినట్లు పేర్కొన్నారన్నమాట. సో వేతనాలు విడుదల చేసి ఈ నేపథ్యంలో ఇరవై ఒక్క రోజుల సమ్మె కాలానికి వేతనాలు విడుదల చేయాల్సిందిగా ఇటీవల గౌరవ విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ని సర్వశిక్ష కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ప్రతినిధులు కలిశారు. ఉద్యోగుల సమస్యలను పరిష్కర పరిగణలోకి తీసుకున్న విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు వేతనాలు విడుదల చేయడానికి అంగీకరించారు. సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఈ వేతనాలు సోమవారం అయితే విడుదల చేశారు. సో ఇది ఇలా ఉండగా మరొక కథనం ప్రకారం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ డ్రైవర్లకు భద్రత కల్పించాలని బొప్పరాజు.
ప్రభుత్వ శాఖల్లో పనిచేసే అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు డ్రైవర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని ఏపీజేఏసీ అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని కోరారు. మెప్మా, స్వెర్ఫ్ ఉద్యోగులు మాదిరిగా అన్ని శాఖల్లో పనిచేసే డ్రైవర్లు, ఇతర అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఏపీ ప్రభుత్వ డ్రై డ్రైవర్స్, వాహనాల డ్రైవర్స్ అలాగే కేంద్ర సంఘం ఆధ్వర్యంలో ఏపీ రెవెన్యూ భవన్లో ఆదివారం సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా బొప్పరాజు మాట్లాడుతూ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అతి తక్కువ వేతనాలు పొందుతూ ఎక్కువ గంటలు పనిచేసే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలయ్యేలాగా తక్షణం ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. కాంట్రాక్ట్ డ్రైవర్లు సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు సం సంసాని శ్రీ శ్రీనివాసరావు మాట్లాడుతూ కొంతమంది అధికారులు అద్దె వాహనాలను వినియోగిస్తూ ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నారని పేర్కొన్నారు. ఈ విధానాన్ని తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం నూతన వాహనాలను కొనాలని విజ్ఞప్తి చేశారు. ఏపీ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘ అధ్యక్షుడు కె సుమన్, ప్రధాన కార్యదర్శి ఏ సురేష్ బాబు మాట్లాడుతూ ప్రతి డ్రైవర్కు ఈ మేరకు health card, E H S health card మంజూరు చేయాలని, ప్రభుత్వ డ్రైవర్లతో సమానంగా అన్ని సదుపాయాలు కల్పించాలన్నారు. సమావేశంలో ఏపీ ప్రభుత్వ వాహనాల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కార్యదర్శి K Chiranjeevi, outsourcing contract association అధ్యక్ష కార్యదర్శులు పామర్తి నాగరాజు, డొప్ప రమణ తదితరులు అయితే పాల్గొన్నారు ఫ్రెండ్స్.